ఈ కల్లూరు అప్పయ్య దేవాలయ చైర్మన్ మాడిశెట్టి వెంకటేష్ గారితో ఉన్నాము. ఈ యొక్క దేవాలయంలో ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధి కావచ్చు, ఈ సంవత్సరం చాలా పెద్ద ఎత్తున వేడుకలు కూడా చేశారు. ఇవన్నీ పూర్తి విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ముందుగా మీకు ఈ దేవాలయ చైర్మన్ పదవి రావడానికి గల కారణాలు ఏంటండి?
ముందుగా నా పేరు నిర్ణయించినప్పుడు ఎమ్మెల్యే గారు వయసు తక్కువ ఉంది కదా, చేస్తావా లేదా అనే ఆలోచనలో ఉన్నారండి. కానీ ఈ సంవత్సరం నాకు పదవి కట్టబెట్టిన దగ్గర నుంచి ఎమ్మెల్యే గారు
ప్రధానంగా ఎప్పుడు రాని ఆదాయం ఒక్కసారిగా 2 లక్షల సుమారు ఆదాయం పెరగడానికి మీరు ప్రత్యేకంగా ఏం చేశారు?
2 లక్షల ఆదాయం పెరగడానికి కారణం ఉందండి. గ్రామ ప్రజలు అందరం కలిసి మా ఊరు నుంచి
మీరు ఈ చైర్మన్ గా, ఈ దేవాలయ చైర్మన్ గా మీరు పదవి బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ దేవాలయ డెవలప్మెంట్ లో భాగంగా మీరు ఏం చేయగలిగారు? ఈ అభివృద్ధి కోసం మీరు ఏం చేస్తున్నారు?
మా ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ గారిని మేము ఇలా గుడి చుట్టూ సీసీ రోడ్డు నిర్మాణం కావాలని అడిగామండి.
అది
ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి మొదటి విడతగా 18,50,000 రూపాయల ఖర్చుతో మాకు మొదటి విడతగా నిర్మాణం చేపిస్తా అన్నారండి. రెండో విడతలో
మీ దేవాలయ అభివృద్ధిలో దాతల సపోర్ట్ కానీ వాళ్ళ సహకారం కానీ ఎంత మేర ఉంది ఇక్కడ?
దాత సహాయ సహకారాలతోనే చాలా అభివృద్ధి జరగడం జరిగిందండి.
అసలు మీరు చైర్మన్ అయిన తర్వాత ఈ దేవాలయ అభివృద్ధి కోసం అసలు మీరు ఏమేం చేయాలనుకున్నారు? ఇప్పటి వరకు ఏం చేశారు? ఇంకా ఏం పెండింగ్ లో ఉన్నాయి?
2 లక్షల రూపాయల వ్యయంతో దాతల సహకారంతో శివలింగాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందండి. అదేవిధంగా శివాలయం కానుకొని పక్కనే వాగుందండి.
ఓకే,
దానికి మార్గాన్ని సృష్టిస్తే మనం.
ఇవన్నీ చేయాలనుకుంటున్నారు అంటే డెవలప్మెంట్. కానీ గతంలో అంటే 3 years 4 years ఈ చైర్మన్ బాధ్యతలో ఉండేవి.
అవునండి,
కానీ మీకు ఇచ్చిన పదవీ కాలం కూడా సమయం అయిపోయింది. మీకు ఎంత చేయాలని ఉన్నా అవకాశం లేదు. అంటే ఇప్పుడు మీరు ఏం చేస్తారు?
నా సొంత ఖర్చులు 2 లక్షలు 3 లక్షల వరకు ఖర్చు పెట్టి నా సొంత ఖర్చులు ఖర్చు పెట్టి కూడా నేను చేయడం జరిగిందండి. నా సేవలు గుర్తించి
అంటే మీరు ఇప్పుడు ఒకవేళ ఈ పదవి అయిపోయినా మీకు పాలిటిక్స్ వైపు వెళ్ళే అవకాశం ఉంది కదా. అంటే ఎమ్మెల్యే గారికి అనుచరులుగా ఉన్నారు, మీరు రాజకీయాల వైపు వెళ్ళొచ్చు కదా. అంటే ఈ దేవాలయానికే మీరు ఎందుకు మళ్ళీ అవకాశం కల్పించాలని కోరుతున్నారు?
సొంత డబ్బులు ఖర్చు అయినా నాకు ఇబ్బంది లేదండి. దేవాలయం అభివృద్ధి జరగాలి. మా ఎమ్మెల్యే గారు నాకు ఇచ్చిన ఈ పదవి
ఇక్కడ మీకున్న ఈఓ గారు కావచ్చు, తర్వాత ఇక్కడ ఉన్న అటువంటి అర్చకులు కావచ్చు, ఎలాంటి సహకారం అందిస్తుంటారు?
ఈ గుడి అభివృద్ధిలో వీళ్ళ పాత్ర కూడా చాలా ఉందండి. మొన్న శివరాత్రికి మాకు మా మనసు కూడా తృప్తిగా ఉంటుందనే ఆలోచనతోటి మేము ఈ పదవి కోరటం జరుగుతుంది.